దళితుడైన నక్కా థామస్ పై దౌర్జన్యం చేసి మూడు సెంట్ల స్థలంలో అక్రమ కట్టడం చేపట్టాలని ప్రయత్నిస్తున్న మెడికల్ కాంప్లెక్స్ యజమానులపై చర్యలకు బాధితుడు ప్రజా సంఘాల సభ్యులతో కలిసి డిమాండ్ చేశారు. అగ్రకులానికి చెందిన బచ్చు వెంకట సత్యనారాయణ, కాకుమాను వెంకట నాగరాధికతో కుమ్మక్కై అవినీతికి పాల్పడి తప్పుడు సర్వే నివేదిక ఇచ్చిన narasaraopet టౌన్ సర్వేయర్లు సాయికుమార్, శ్రీనివాసరావులపై చట్టపరమైన చర్యలు తీసుకుని దళితుడికి అతని ఆస్తికి రక్షణ కల్పించాలని నక్కా థామస్ తెలిపారు. పీడీఎం రాష్ట్ర నాయకులు వై వెంకటేశ్వరరావు, నల్లపాటి రామారావు, మస్తాన్ వలీ తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్ఓ గారు గత రెండు వేల ఎనిమిదిలో పట్టాలు ఇచ్చి ఉన్నారు, మూడు సెంట్లు స్థలం ఇచ్చి ఉన్నారు. అది సత్తెనపల్లి రోడ్లోని సాయిబాబా గుడి వెనుక వైపు ఉన్నటువంటి మెడికల్ కాంప్లెక్స్గా గోడ కానుకొని మూడు సెంట్లు స్థలం ఉంది. అయితే పాక పూరి పాకాలు వేసుకొని కొంత చాలా కాలం నుంచి మేము అక్కడ ఉంటున్నాం. మధ్య ఈ మధ్యకాలంలో వర్షాల వలన అవి పడిపోతే అవన్నీ కూడా తీసేసి ఆ పాకాలన్నీ వాళ్ళు దౌర్జన్యంగా మా స్థలంలో ఆక్రమణ చేసి మా స్థలాన్ని కబ్జా చేశారు. మేము పోయి మామూలుగా అడిగితే కాగితాలు మా స్థలానికి సంబంధించిన కాగితాలు తీసుకుపోయి అడిగితే మామూలుగా మేము సర్వేరు పెట్టాం కొలుస్తాం అన్నారు. ఆ సర్వేరు గారు వచ్చి కొలిసేటప్పుడు ఆ సర్వేరు గారికి డబ్బులు ఇచ్చి ఆ స్థలం వాళ్ళదన్నట్టుగా ఆ మామూలుగా దొంగ రిపోర్ట్లు తయారు చేసి మా మీదకి దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని ఆ స్థలంలో రానివ్వట్లా.
Narasaraopet సత్తెనపల్లి రోడ్లో సాయిబాబా గుడి వెనుక ఉన్నటువంటి మెడికల్ కాంప్లెక్స్ పక్కనే ప్రభుత్వం గతంలో డొంకపోరంబోకు వాళ్ళకి పట్టాలు ఇచ్చి ఉన్నది. దాన్ని ఆనుకొని మెడికల్ కాంప్లెక్స్ అనేటువంటిది ఒక ఎకరం యాభై మూడు సెంట్లు. ఇది ల్యాండ్ కన్వర్షన్ కూడా అంతవరకే అయింది. అయినప్పటికీ narasaraopet లో ఉన్నటువంటి మున్సిపాలిటీ సర్వేర్లుగా ఉన్నటువంటి శ్రీనివాసరావు, సాయి కుమార్ వీళ్ళు లేని భూమిని ఉన్నట్లుగా ఆ మెడికల్ కాంప్లెక్స్ వాళ్ళకి ఎకరం అరవై ఒక్క సెంటు ఉందని చెప్పేసి తొమ్మిది సెంట్లు ఎక్స్ట్రా రిపోర్ట్ ఇచ్చారు. తొమ్మిది సెంట్లు ఎక్స్ట్రా ఇచ్చారు. అంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఎందుకంటే లేని భూమిని ల్యాండ్ కన్వర్షన్ అప్పుడు లేదు, కొనుగోలు అప్పుడు లేదు, డాక్యుమెంట్స్ ఉన్నవి. అయినప్పటికీ సర్వే సర్వేరుగా ఉన్నటువంటి సాయి కుమారు, శ్రీనివాసరావులు డబ్బులు తీసుకొని అక్రమ పద్ధతుల్లో తప్పుడు నివేదిక ఇచ్చారు. వారిని వెంటనే ప్రభుత్వం వారిపై చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. దళిత కుటుంబంగా ఉన్నటువంటి థామస్ వాళ్ళ కుటుంబానికి గతంలో ప్రభుత్వం ఇచ్చి ఉన్నది. గత తహసీల్దార్ కానీ ఆర్డీఓ గారు కానీ మేము గతంలో పట్టాలు వీళ్ళకి ఇచ్చామని చెప్పేసి రిటర్న్గా స్టేట్మెంట్లు కూడా ఇచ్చి ఉన్నారు. ఈ స్టేట్మెంట్లు ఇన్ని ఉండగా కూడా సర్వేరు చాలా దుర్మార్గంగా అక్రమంగా అక్కడ వీళ్ళకి లేదు, చంద్రబాబు నాయుడు కాలనీలో ఉందని బుకాయిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం సర్వే విభాగం అనేది చాలా అవకతవకలుగా అక్రమాలు నిలయంగా ఉన్నది. లంచాలు ఇస్తే ఏదైనా చేస్తున్నారు. కాబట్టి తక్షణమే సాయి కుమార్ని సస్పెండ్ చేయాలని, థామస్ సంబంధించినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలాన్ని అతనికి కట్టుబడికి సంబంధించి అతను ఉండటానికి సంబంధించి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఇతనికి రక్షణ కల్పించాలని, ఇతని భూమిలో వేరే వాళ్ళు ప్రవేశం లేకుండా చూడాలని ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారిని కోరుతూ ఉన్నాం.